యోనా నాలుగవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యోనా దీన్ని చూచి బహు చింతాక్రాంతుడై కోపగించుకొని. దేన్ని చూసింటే మూడో అధ్యాయంలో నినవే రాజు దగ్గర నుండి దరిద్రుని వరకు కూడా, దీనుడి వరకు కూడా అందరూ గోనె పట్టు కట్టుకుని ఉపవాసం ఉండి వారు పశ్చాత్తాపంతో ప్రార్థన చేసి తమ పాపాలను ఒప్పుకున్నారు. దేవుడు అందుకనే వారందరినీ కూడా కరుణించి వారిని క్షమించి దేవుడు వారికి ఇచ్చిన అవకాశాన్ని వారి వారు సద్వినియోగం చేసుకుంటా చూసి పశ్చాత్తాపడి మనసు మార్చుకుని వారిని శిక్షించక వారిని అందరినీ కూడా క్షమించి తిరిగి విడిచిపెట్టాడు. అయితే యోనా దేవుని ప్రవక్త ఈ వర్తమానము వారికి పంపాలని, వారు మారు మనసు పొందేలాగా ప్రకటన చేయాలని తను ఏర్పరచుకుంటే ఆ ప్రజలు మారు మనసు పొందటం కానీ, వారు రక్షణ పొందటం కానీ, ఆ దేవునికి అనుకూలంగా ప్రవర్తించటం కానీ ఏమాత్రము కూడా తనకి ఇష్టము లేదు. సో ఇటువంటి కఠినమైన ప్రవర్తన మనం కలిగి ఉండకూడదు. కాబట్టి వాళ్ళు రక్షణ పొందితే యోనాకు పోయేదేం లేదు, దాంట్లో తన స్వార్థం ఏమీ లేదు. ఒకవేళ వారు యెహోవాను ద్వేషించేవారని, వారి ప్రవర్తన యెహోవాకు చెడ్డదని, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలకు విరోధంగా ప్రవర్తించేవారని ఆయనకి కోపం ఉండొచ్చు. అయితే ఎటువంటి మొండిదాన్నైనా సరే దేవుడు మార్చగలడు అనమాట. చూడండి, మత్తయి సువార్త లేక లూకా సువార్త చూడండి దయచేసి. లూకా సువార్త మూడో అధ్యాయము, లూకా సువార్త మూడో అధ్యాయము మూడో వచనం నుంచి చదవండి అమ్మా.
అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తిస్మము పొందవలెనని యొర్దాను నదీ ప్రదేశమంతటా మందంతటా ప్రకటించుచుండెను. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నని వగును, కరుకు మార్గములు నున్నని వగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేకలు వేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్తయైన యెషయా వాక్యముల గ్రంథమందు వ్రాయబడినట్టు ఇది జరిగెను.
చూడండి, ఇప్పుడు మనందరి రక్షణ నిమిత్తము ముందుగానే యెషయా ద్వారా దేవుడి ప్రవచన వాక్యాన్ని ఇచ్చాడనమాట. మనమందరం కూడా ఈ లోకంలో వారంతా కూడా నినవే పట్టణస్తులు వంటి వారే. ఇంకో మాటలో చెప్పాలంటే ఈ దినాల్లో ఈవెన్ ఇస్రాయేలీలు కూడా ఇలాగే తయారయ్యారు. వారు వంకరతనం కలిగిన వారు, కరుకు మార్గాలు కలిగిన వారు, దేవునికి విరోధంగా ప్రవర్తించేవారు. వారు ఏమాత్రము కూడా నినవే పట్టణస్తులకి తీసిపోయిన వారు కారన్నమాట. దేవుడు అందరినీ కూడా ఏకరీతిగా ప్రేమిస్తున్నాడు. ఎవరిని కూడా శిక్షించాలని తనకిష్టం లేదు. అయితే తమ చెడు మార్గాల్ని వారు మార్చుకుని వారు చేసిన తప్పులను ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కనికరాన్ని పొంది రక్షణ పొందాలి, దేవుని తిన్నని మార్గంలో నడుచుకోవాలని దేవుడు ఉద్దేశిస్తుంటే ఆ పరిచర్య నిమిత్తము యోనాని దేవుడు ఏర్పరచుకుంటే అలాగనే చేయట్లేదు. కానీ ఇక్కడ బాప్తిస్మం ఇచ్చి యోహాను ఇవన్నీ కూడా చక్కగా చెప్పి ప్రభు మార్గాన్ని సరళం చేస్తున్నాడు. అంటే ప్రభు దగ్గరికి రావాలంటే మీరు మీ నడతలను మార్చుకోవాలి, మీ ప్రవర్తన మార్చుకోవాలి, మీ స్వనీతిని మార్చుకోవాలి అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ప్రవచనం ఏం చెప్తుంది? ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి, ప్రతి పల్లము పల్లము ఏం కావాలి? పూడ్చబడును. తర్వాత ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. కాబట్టి మరీ లోతైనది మరీ లోతైన దాంట్లో పాపం జరుగుతుంది, మరీ ఎత్తైన దాంట్లో కొండ మీద కూడా పాపం జరుగుతుంది. కనుక కొండ మీద పూజ చేస్తూ ఉంటారు, లేకపోతే ఆ పల్లాల్లో మేము పూజ చేస్తూ ఉంటారు. సరళమైన మార్గంలో మనుషులు నడుచుకోరు ఎప్పుడు కూడా. దేవుని యొక్క నీతి మార్గంలో నడుచుకునేది తక్కువ. వెళ్ళిపోతే లోతుగా వెళ్ళిపో లోపలికి వెళ్ళిపోతారు, లేకపోతే పైకి కొండ ఎక్కుతారు, అక్కడే దేవుడు ఉంటాడు అనుకుంటారు, తప్పుడు దేవుళ్ళని దేవతల్ని పూజిస్తారు. సో అటువంటి పరిస్థితి నుంచి క్రీస్తునందు మనల్ని అందరినీ కూడా మారుస్తూ వచ్చాడు. తర్వాత వంకర మార్గములు తిన్నని వగును, కరుకు మార్గములు నున్నని వగును. కాబట్టి వంకర మార్గాలు చూడండి. ఇంకొక మాట, రెండవ కొరింథీ పదకొండో అధ్యాయం రెండవ వచనం చదవమ్మా. రెండవ కొరింథీ పదకొండు రెండు.
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసితిని గాని, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
క్రీస్తులో తిరిగి పాపులందరినీ కూడా రక్షించడానికి సరళమైన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గం యేసు ప్రభువే.
యేసు ప్రభుని అంగీకరించిన వారు లోయల్లోకి వెళ్ళరు, పర్వతాల మీదకి వెళ్ళరు, కానీ సమభూమి గల ప్రదేశంలో నీతి న్యాయములు పరిశుద్ధత కలిగి నడుచుకుంటూ దేవుని సేవ చేస్తూ ఉంటారు. దేవుడిచ్చే రక్షణను వారందరూ కూడా కలిగి ఉంటారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వచ్చింది దాని కొరకు అనమాట. ఆ సువార్తను కూడా ప్రకటించమంటే ఎట్లా? అందుకనే యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత శిష్యుల్ని అపోస్తలులుగా చేసి, అపోస్తలులు అంటే పంపబడిన వారని అర్థం. వారందరిని ఎక్కడికి పంపబడ్డారు, ఎందుకు పంపబడ్డారు అనే ఒక ఉద్దేశం ఉంటుంది. దేవుడు పంపించే ఉద్దేశం, మీరు సర్వలోకానికి వెళ్ళి సు అంటే సువార్త ప్రకటించు. సర్వలోకం అంటే ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా భూదిగంతాల వరకు వెళ్ళి, ఇటు యూదులే కానీ అన్యజనులే కానీ అందరూ కూడా పాపులే, అందరూ కూడా సరళమైన దేవుని మార్గంలో లేరు, కరుకు మార్గంలో ఉన్నారు, తర్వాత వంకర మార్గాల్లో ఉన్నారు. కనుక వారందరినీ కూడా సరళమైన మార్గంలోకి తీసుకురావాలి అంటే సువార్తను ప్రకటించండి, యేసు ప్రభు మరణ పునరుద్ధానాలను ప్రకటించండి అని వారిని పంపించాడు. అలా ప్రకటించినప్పుడు చాలామంది రక్షణ పొందారు. ఆ మార్గము ఇప్పటికీ కూడా ప్రకటింపబడుతుంది. మీరు నేను కూడా మనం రక్షణ పొందాము. రక్షణ పొందినందుకు పరలోకంలో ప్రభు సంతోషిస్తున్నాడు. మనం రక్షణ పొందినందుకు, మారు మనసు పొందినందుకు పరలోకంలో దేవదూతలు కూడా ఏమవుతున్నాయి? సంతోషిస్తున్నాయి. కానీ ఇక్కడ సాతానికి ఎప్పుడు కూడా మనం రక్షణ పొందటం ఇష్టం ఉండదు. అటువంటి మనసు మనం కలిగి ఉండకూడదు. ఇతరులు రక్షణ పొందుతున్నారంటే మనం ఏం చేయాలి? ఎంతో ఆనందించాలి, ఎంతో సంతోషించాలి. వారిని చేర్చుకుని ఇంకేం చేయాలి? పురుగొల్పాలి. వారిని ఆటంకపరిచే వారు కూడా యోనా లాంటి వాళ్ళే. అందరినీ క్షమిస్తాడు. నిన్న కూడా చూసాము, ఇంకా మీ మైండ్లో సరిగా పడలేనట్టుంది అది. నాబాల్ని దేవుడు ఎందుకు శిక్షించాడు? నాబాల్ని దేవుడు ఎందుకు శిక్షించాడు? నాబాల్ని దేవుడు ఎందుకు శిక్షించాడు?
దేవుని మాట
నాబాల్ని దేవుడు ఎందుకు శిక్షించాడు?
మనసు మార్చు.
మా మారు మనసు పొందలేదు. మారు మనసు పొందుంటే, బుద్ధి వచ్చి ఉంటే, ఇంత జరిగిన తర్వాత తెల్లవారిని పోయి తన భార్య మత్తు దిగిన తర్వాత అని చెప్పింది, బాబు ఇలా వచ్చాడు దావీదు, నువ్వు రాత్రి నిన్ను చంపేసేవాడే, నేను ఇలా చేశాను అన్నప్పుడు సైతము తాను భయపడి మారు మనసు పొందుంటే మంచిది. దూతలను పంపించి దావీదుని క్షమించమని అడుగుంటే సరిపోయేది. దేవుని కూడా ప్రార్థన చేసి, ప్రభువా నీ దాసునికి విరోధంగా నేను ఇలా ప్రవర్తించాను, ఇలా మాట్లాడాను, దయతో నన్ను క్షమించంటే అయిపోయేది. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా పగ ఎప్పుడు తీర్చుకుంటాడు?
ఎప్పుడు తీర్చుకుంటాడంటే మారుమనసు పొందకపోతే, తప్పు ఒప్పుకోకపోతే, సరి చేసుకోకపోతే, నీలో స్వస్థ బుద్ధి రాకపోతే, నీలో రోగబుద్ధి ఉన్నంత వరకు అంతే, వంకరతనం టింకరతనం ఉన్నంత వరకు అంతే, నీలో నాలో అందరిలో కూడా. అది లేకపోతే మన దేవుడు క్షమించుట యందు ఆనందించేవాడు. అందరికీ రెండో అవకా అవకాశం ఇస్తాడు. తప్పకుండా ఆ టైంను సద్వినియోగం చేసుకోకపోతే ఇంక అంతే అనమాట, దైవోగ్రత వస్తుంది. కనుక ఇక్కడ తిరిగి యోనా నాలుగో అధ్యాయాన్ని చూసినప్పుడు యోనా వారంతా మారుమనసు పొందటం, దేవుడు వారిని క్షమించటం, దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి రాకుండా చూడటం, తాను చూసినప్పుడు ఏం చేయాలంటే ఏమైందంటే చింతాక్రాంతుడై ఉన్నాడు. ఎంత చింత కోపగించుకున్నాడు. కోపగించుకోవడం అంటే మన భాషలో అలిగాడు అనమాట. అలిగి మూత ముడుచుకున్నాడు అనమాట. కాబట్టి మనం కూడా అనేకసార్లు అలుగుతూ ఉంటాం కదా, మనం అనుకున్నది నెరవేరకపోతే. అలాగే ఈయనకు అనుకున్నది ఏకంగా నూట లక్ష ఇరవై వేల మంది జనులు నశించిపోవటం దేవునికి ఇష్టం లేక వారికి అవకాశం ఇస్తే వారు సద్వినియోగం చేసుకుంటే, అందరినీ దేవునితో సమాధానపరిచే పరిచర్య ప్రవక్తకి ఇస్తే ఆయన చూడండి ఏం పరిచర్య చేస్తున్నాడు, ఆయన గ్రహింపు ఏంటి. నేటి దినాల్లో కూడా మనం దేవుని బిడ్డలుగా ఎంత మాత్రం కూడా అలాగా ఉండకూడదు. శత్రువు సైతం రక్షణ పొందాలని మనం ప్రార్థన చేయాలి. దూరస్తులు సమీపస్తులు ఎవరైనా సరే అందరూ రక్షణ పొందాలి. పొందిన వారిని బట్టి దేవుని మనం ఏం చేయాలి? స్తుతించేవారుగా ఉండాలి. రెండవ వచనంలో యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా, అందువల్లనే నీవు కటాక్షము జాలియు బహు శాంతమును అత్యంత కృపయు గల దేవుడు అయ్యుండి పశ్చాత్తాపడి కీడు చేయక మానదు అని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతుని. ఇలా చేస్తావని నేనేం చేస్తున్నాను? నువ్వు చెప్పాలా, దేవుడికి తెలీదా? ఇంకా దేవుని యొక్క గుణగణాలని ఎట్లా పొగుడుతున్నాడు చూడండి, ఎట్లా ఆరాధిస్తున్నాడు, ఎట్లా స్తుతిస్తున్నాడు చూడండి. అంతే. అందుకనే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, తెలిసి పాపం చేస్తే క్షమాపణ ఉండదు. తెలిసి పాపం చేస్తే ఏముండదు? క్షమాపణ. కావాలని అలా చేయకూడదు ఎప్పుడు కూడా. కానీ ఇటువంటిది ఉండకూడదు. మన దేవుడు మన ఎడల కృప చూపిస్తాడు. మనం పశ్చాత్తాపడినప్పుడు మనకి కీడు చేయకుండా మనల్ని రక్షిస్తాడు. మనం ఎలాగ మనల్ని దేవుడు క్షమించి రక్షించినాడో, కృపగల దేవుడు, అత్యంత కృపగల దేవుడు, ఇతరులు కూడా ఆ రీతిగా శత్రువులు సైతం రక్షణ పొందాలని మనం ప్రయాసపడాలి తప్ప యోనాలాగా ఏమాత్రం కూడా ఉండకూడదు. కాబట్టి పరిచర్యను అట్లా నిరర్ధకం చేసుకోకూడదు, పాడు చేసుకోకూడదు. చేసేది క్వాలిటేటివ్ సర్వీస్ చేయాలి, స్పిరిచువల్గా, ఆత్మీయంగా.
కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. తాను చేసిన తప్పు ఎందుకో కూడా చెప్తున్నాడు. కనుక ఇక్కడ మూడో వచనంలో, నేను ఇక బ్రతుకుటి కంటే సచ్చుటే చచ్చుట మేలు, యెహోవా నన్నిక యెహోవా యెహోవా నన్నిక యెహోవా యెహోవా నన్నిక రండి.
బ్రతుకనీయక చంపుము.
కాబట్టి నేను అందుకనే అలా చేశానంటే, నీ ఉద్దేశాలు దేవుడు, నీ నా ఉద్దేశాలను దేవుడు ఎలా నెరవేరుస్తాడు చెప్పండి? నీ నా ఉద్దేశాలను జరిగించుకోవటానికి ఎట్లా అవుతుంది? ఆయన దేవుడు, దేవుడు సార్వభౌముడు. ఈయన ఏమనుకున్నాడు, సముద్రంలో పడేయండి అంటే నేను సచ్చనా చచ్చిపోతాను, కానీ అంత తీవ్ర అతి అయిష్టత అప్పుడే ఉంది. సరే తీరా సముద్రంలో పడేసి మరణాన్ని తప్పించి చేప కడుపులో పెట్టి నడిపించినప్పటికీ అక్కడ ఎంతో పశ్చాత్తాపడ్డాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ పశ్చాత్తాపం ఏమైందండి? ఇది స్థిరమైన పశ్చాత్తాపం కాదు. చాలామంది కూడా అలాగే ఉంటారు విశ్వాసులు. క్షమించినట్టు క్షమిస్తాం కానీ, లేకపోతే ఇతరులకి మేలు జరిగినప్పుడు సంతోషించాలి కానీ దాని గురించి మనం అయ్యో నా శత్రువుకి ఇంత మేలు జరిగిపోయింది అని బాధపడకూడదు. ఎందుకంటే శత్రువు తొట్టిల్లినప్పుడు మనం కానీ ఆ విధంగా సంతోషించామనుకో, సామెతల్లో ఉంది ఏముందా, ఆ కీడు మన మీదకే వస్తుంది. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఎటువంటి ఆలోచనలు కలిగి ఉంటాడో, ఎటువంటి మనసు కలిగి ఉన్నాడో, దే ఎటువంటి దయాగుణం కరుణాగుణం కలిగి ఉన్నాడో అటువంటి గుణం క్రీస్తు యేసు సంబంధులమైన మనం కూడా కలిగి ఉండాలి. అందుకని దేవుడు ఆయనకు చెప్తున్నాడు అనమాట, బ్రతికినయొద్దు నన్ను చంపు అని చెప్తున్నాడు. మరి అప్పుడే ఆ చేప కడుపులో ఎందుకు అంతగా ప్రాయద ప్రాధేయపడ్డాడు? నేను కోపంలో ఉన్నాను, నా ప్రాణము, ఆరో వచనంలో ఉంది, యెహోవా నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు, కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని. ఎందుకు జ్ఞాపకం చేసుకున్నావు? నేను చచ్చిపోకూడదు, బతకాలనే కదా. మరి ఇప్పుడు వచ్చి మళ్ళీ చంపంటే దేవుడు ఏమైనా చంపడానికి చేశాడా? అందరినీ బ్రతికించడానికే చూస్తున్నాడు. ఒకవేళ దేవుని నమ్ముకున్న తర్వాత దేవుడు క్షమిస్తే చచ్చిపోయినా బ్రతుకుతావు, పరలోకానికి వెళ్తావు. కాబట్టి దేవుళ్ళలో జీవం ఉంది, నిత్య జీవం ఉంది. కనుక ఆ విధంగా ప్రవర్తించాలి. అందుకని యెహోవా నీవు కోపించుట న్యాయమా అని అడిగాడు. కాబట్టి ఇక్కడ న్యాయాన్ని న్యాయాన్ని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి మన కోపంలో న్యాయం ఉండాలి. ఎప్పుడైనా సరే ఎవరి మీద కోపపడినా దాంట్లో ఏముండాలండి? న్యాయం ఉండాలి. అది న్యాయము లేనిదైతే, దైవికమైన నీతి దాంట్లో న్యాయము లేకపోతే అది కూడా పాపముగా మారుతుందన్నమాట. అందుకనే ఎఫెసీయులకి పౌలు చెప్తాడు, ఏమని చెప్తాడు? కోపపడ్డు కానీ పాపము చేయకు. యేసుప్రభు కూడా కోపపడ్డాడు. ఎక్కడ? యెరూషలేము దేవాలయం దగ్గర వ్యాపారం చేసేవారు అందరి మీద కోపపడి వారి బల్లల్ని ఎంత నెట్టివేసి ఊరికే ఎవరిని కొట్టలేదు, ఎవరిని కొట్టలేదు. ఏం చేశాడండి? భయపెట్టాడు. ఓకేనా? అదే మోషే కూడా మోషే కూడా కోపపడ్డాడు. అయితే ఆ కోపం ఏమైందండి? పాపంగా మారింది. కాబట్టి తాను ప్రవేశించకుండా వెళ్ళిపోయాడు. సేవ కూడా అక్కడితో ఆగిపోతూ వచ్చింది. కోపపడ్డు కానీ ఆ కోపం ఏంటంటే ఇతరులకి దిద్దుబాటుగా ఉండాలి. మీరు మీ పిల్లల్ని పెంచేటప్పుడు కొన్నిసార్లు కోపపడతారు, దిద్దుబాటు కొరకే ఆయ్ అని బెదిరిస్తారు, లేకపోతే చిన్నగా దెబ్బేస్తారు, పెద్దగా వేయరు. కాబట్టి అలాగా మన కోపంలో కూడా ఏముండాలండి? న్యాయం ఉండాలి. కానీ యోనా కోపంలో ఏం లేదు, న్యాయం లేదు. మిగతా విషయాలు ప్రభు చిత్తం అయితే వచ్చే వారం చూసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.